Welcome to my YouTube channel EthnoBotany. ఈరోజు వెరీ ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి. పప్పర పనస కోసం తెలుసుకుంటున్నామండి. సో ఆ పప్పర పనస ఈ ఔషధ పరంగా, మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుందో మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నామండి. సో వెరీ ఇంట్రెస్ట్ అయిన వీడియో అండి, తప్పకుండా చివరి దాకా చూడండి. సో ముందుగా దీని యొక్క ఏ కుటుంబం అంటే, ఇది ఏ జాతి అంటే రూటేషి ఫ్యామిలీకి చెందిన జాతి అండి ఇది పప్పర పనస. ఇవి ఏ జాతులు అంటే నిమ్మ జాతులకు చెందినవండి. చాలా రకాలు ఇందులో చూస్తుంటాం మనము. మరి నారింజ కావచ్చు, నిమ్మ కావచ్చు, బత్తాయి కావచ్చు, కమలపండు కావచ్చు, అలాగే డబ్బ పళ్ళు కావచ్చు. ఈ జాతులన్నీ ఇంచుమించుగా ఒకే రకంగా కనిపిస్తుంటాయండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నటువంటి డబ్బా పప్పర పనసకాయ కోసం అండి. సో ఇంచుమించుగా ఇవి నిమ్మ జాతి మొక్కల్లో నిమ్మ జాతి మాదిరిగానే ఉంటాయండి. ఇవి ఏ విధంగా టేస్ట్గా ఉంటాయంటే చాలా ఇందులో దగ్గర సి విటమిన్ కలిగి ఉన్నవి అండి. సో ముందుగా ఇవి ఈ చెట్టు కోసం పరిచయం చేసాం కదండి. ఇవి తెల్లటి పువ్వులు కలిగి ఉంటాయండి. పరిమాణంలో చాలా పెద్దగా ఉంటాయండి. సో తొనలన్నీ కూడా దాదాపుగా నారింజకాయ మాదిరిగానే ఉంటాయండి. పప్పర పనసకాయల్లో ఉండే మొక్కల్లో, అదే ఈ మొక్కల్లో ఈ పనసల్లో సో అద్భుతంగా ఔషధ గుణాలు కలిగి ఉంటాయండి. సో ఆయుర్వేద పరంగా పనసకాయలు ప్రత్యేకంగా ఏ విధంగా ఉంటాయో ఇవి మీకు చూపిస్తున్నాం, తిని చూపిస్తున్నాం కదా, చాలా బాగుంటుందండి. అది రుచిగా కలిగి చేదు స్వభావం కలిగి ఉంటుందండి. ఎందుకు ఆ చేదు స్వభావం కలిగి ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, సో మనము మీరు నిమ్మ జాతులు సిట్రస్ ఫలాలు అని చెప్పాం కదా, ఈ సిట్రస్ జాతుల్లో నిమ్మ జాతుల్లో ఈ రూటేషి ఫ్యామిలీలో ఒకే రకంగా ఉంటాయండి. మనము జర్నీ చేస్తున్నప్పుడు బస్సులో కావచ్చు, కారులో కావచ్చు, ఎక్కడైనా ప్రయాణం చేసినప్పుడు ఇది ఏ అంటే ఎందుకు ఇవి అవి వాడుతుంటారంటే వాంతులు రాకుండా అండి. వాంతులు రాకుండా అదే వికారం నుంచి, మలబద్ధకం నుంచి వంటి పరిస్థితుల్లో సాధారణంగా ఇది నిమ్మ జాతుల్లో వాడుతుంటామండి. అలాగే ఆకలి సరిగ్గా లేనప్పటిలో టైంలో మనము ఆకలితో ఉన్నప్పుడు టైంలో తినపోయినా ఇవి వాంటింగ్స్, ఎక్కువ భోజనం చేసినా ఎక్కువ మనం తిన్న వాంటింగ్ వస్తుంటాయి. ఆ వాంటింగ్ తగ్గి కంట్రోల్ చేసుకోవడానికి ఈ జాతుల్లో ఎక్కువగా మనము చూస్తుంటామండి, వాడుతుంటారు అందరు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. సో మేమైతే ఇక్కడ చూడండి, మేము ఒక మా వాళ్ళతో ఇదిగోండి ఇక్కడ మేము చాలా మంది ఇక్కడ ఉన్నాం కదండి. మేము మాకు ఏ విధంగా తిని చూపించాలో మేము మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ రండి చూద్దాము. సో దాహం వెంటనే తగ్గిస్తుందండి ఇది. చర్మ వ్యాధితో బాధపడే వరకు అండి ఇది. ఇందులో అధికంగా ఏముంటాయంటే విటమిన్ సి కలిగి ఉంటాయండి.
మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి. శరీరంలో వ్యర్థ పదార్థాలన్నీ బయటకు వెళ్ళి అవి మూత్రపిండాలను కాలేయం నుండి శుభ్రపరచడానికి ఏర్పడతాయి, అంటే ఎంతో సహాయపడుతుందండి ఇది. అలాగే రక్త ప్రసరణ అభివృద్ధి చెందుతుందండి ఎంతో. అలాగే గుండెపోటు సమస్య ఉన్న వారికి ఎంతో ఉపయోగపడుతుందండి ఇది. క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా ఉంటాయి ఇవి. గాయాలు మానడానికి, రోగనిరోధక శక్తి పెరగడానికి, ఎముకలు త్వరగా అంటే ఎముకలు కోలుకోవడానికి, అంటే గట్టిపడడానికి, ఎముకలు త్వరగా అంటే మనం కోలుకోవడానికి సి విటమిన్ అని ఉపయోగపడుతుందండి ఇందులో. అలాగే మనము దంతాలలో యాంటిన్ అంటే మన దంతాలలో డెంటిన్ అనే పదార్థం ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. హుషారుగా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మెదడుకు నాడి సమస్యన్ని ఉత్పత్తిగా తోడ్పడుతుంది. సో ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయని, ఈ పప్పర పనసలు ఉన్నాయని చెప్పుకోవచ్చండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.